ఎవరూ ఎవరికీ ఏమీ చేయరు, చేసినట్లు నటిస్తారంతే. తోడుగా ఉండాలనుకున్న వాళ్ళకి, వదిలి వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఉండాలనుకున్న వాళ్ళు ఎలా ఉన్నా భరిస్తారు. వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తారు. పురుషుడు స్త్రీని అమితంగా ప్రేమిస్తే ఆమె అతడి బలహీనత అవుతుంది. స్త్రీ పురుషుడిని నిజంగా ప్రేమిస్తే అతడే ఆమె బలం అవుతాడు. పరస్పర శక్తి మార్పిడి అంటే ఇదే. జీవితంలో మనకు ఎదురయ్యే ఏ వ్యక్తిని మనం చిన్నచూపు చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు జీవితంలో మనకు మరోసారి ఎదురుపడవచ్చు. అప్పుడు వారు మనకన్నా గొప్ప స్థాయిలో ఉంటే మనమే తలదించుకోవాల్సి వస్తుంది.